తల్లికి వందనం పథకంలో 30 లక్షల మందికి కోత విధించారని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. YCP ప్రభుత్వంలో 84 లక్షల మందికి అమ్మఒడి పథకం అందించామని, కానీ కూటమి ప్రభుత్వం 58 లక్షల మందికి మాత్రమే ఇస్తున్నామని విమర్శించారు. ఎంతమంది పిల్లలుంటే అందరికీ పథకం అమలు చేస్తామని హామీ ఇచ్చిన చంద్రబాబు దారుణంగా మహిళలను మోసం చేశారని ఆరోపించారు. దానికి తోడు గతంలో 2000 రూపాయలు స్కూల్ నిర్వహణ కోసం తగ్గిస్తే విమర్శించిన లోకేష్ ఇప్పుడు కూడా గతంలో లాగే 2000 రూపాయలు ఎందుకు తగ్గించి ఇస్తున్నారని ప్రశ్నించారు.
వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 15,000 చొప్పున అమ్మఒడి కార్యక్రమం ఒక పిల్లవాడికి ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు ఇస్తామని వాగ్దానం చేశారు. మేము 84 లక్షల మంది పిల్లలకి ఇచ్చాం వాళ్ళ తల్లులకి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎంతమందికి ఇస్తున్నాడు లెక్క చెప్పాడు, 58 లక్షల మందికి అంట. 30 లక్షల మందికి ఎగ్గొట్టేశాడు. తల్లికి వందనం పేరుతో 30 లక్షల మంది పిల్లలకి ఎగ్గొట్టేశాడు. ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తామంటున్నారు, ఇస్తారో పెడతారో తెలియదు ఇంకా. పైగా మీకు గుర్తుండే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు 15,000 ఇస్తూ టాయిలెట్ మెయింటెనెన్స్కి, స్కూల్ మెయింటెనెన్స్కి 2,000 మినహాయించి తల్లుల ఖాతాల్లో 13,000 వేశారు. చూస్తుంది ఇప్పుడు కూడా ట్రోల్ అవుతూ ఉంది మన లోకేష్ బాబు గారు 2,000 రూపాయలు లాగేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. సైకో జగన్మోహన్ రెడ్డి గారు లాగేశాడు 2,000, 13,000 ఇచ్చాడు అని చాలా ఎగతాళిగా మాట్లాడాడు. ఏమండి లోకేష్ గారు, మరి ఆ 13,000 ఫాలో అవుతున్నావే? 15,000 15,000 15,000 15,000 ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారు 2,000 రూపాయలు మినహాయిస్తుంటే అది తప్పని దానికి లేనిపోని ప్రచారం చేసినటువంటి ఓ నారా లోకేష్ గారు సిగ్గుందా అని అడుగుతా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవుతున్నారుగా మీరు. ఆ 2,000 ఇచ్చి మేము జగన్మోహన్ రెడ్డి గారి లాగా కాదు, ఆ మెయింటెనెన్స్ 2,000 ఇస్తున్నాం, ప్రతి తల్లికి 15,000 ఇస్తున్నాం, మమ్మల్ని చూడు మా అందం చూడు అంటే అప్పుడు మిమ్మల్ని ఏమన్నా చూడటానికి అవకాశం ఉంటుంది. మరి ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు? You are not feeling shy. మీకు అసలు సిగ్గుపడే లక్షణమే బాబు కొడుకు ఇద్దరికి లేదు. ఎంత పచ్చి అబద్ధాలైనా సరే అద్భుతంగా.